ఇది కాకుండా ఇక్కడ నాకు మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు. నేను I'm very clear on this.
అటువంటి YSR Congress Party కార్యకర్తలకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ రకమైనటువంటి పనులు చేసి పెట్టకూడదని ఈరోజు అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని ఆదేశాలు ఇవ్వడం అనేది నిజంగా చాలా చాలా దారుణం. ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు YSR Congress Party అంటే మొన్న జరిగినటువంటి 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 40%, 40% ఓట్ షేర్ అనేది రావడం జరిగింది. అంటే దాదాపుగా 1,40,00,000 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారు. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసినటువంటి నాయకులకి, కార్యకర్తలకి ఎలాంటి సంక్షేమాన్ని అందించకూడదని ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మాట్లాడాల్సినటువంటి మాటలు అవి సరికావని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఏదైతే మా ట్యాక్స్లు అవసరం కానీ ఈ రోజు YSR Congress Party నాయకులకి, కార్యకర్తలకి సంక్షేమ పథకాలు ఇవ్వము అని చెప్పడము దాన్ని అర్థం ఏంటని కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మొట్టమొదటి సమావేశంలోనే ఒక మాట చెప్పడం జరిగింది. ఈ రోజు మనం అందిస్తున్నటువంటి సంక్షేమం ఏదైతే ఉందో పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా, అదేవిధంగా రాజకీయాలకు అతీతంగా ఈ రోజు అర్హత కొలమానంగా బేస్ చేసుకొని ప్రతి ఒక్క అర్హుడికి ఈరోజు సంక్షేమాన్ని అందించాలని ఆ రోజు అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజు ఎంతో పారదర్శకంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ కూడా రాజకీయాలు చూడకుండా సంక్షేమాన్ని అందించినటువంటి ఘనత ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ రోజు చూస్తే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత వ్యత్యాసం ఉందనేది ఈరోజు ప్రజలందరూ కూడా క్లియర్ గా ఈరోజు గమనిస్తా ఉన్నారు. కాబట్టి ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని ఖచ్చితంగా మేమంతా కూడా ఖండిస్తా ఉన్నాము. ఇది సరికాదు. ఈరోజు ప్రజాస్వామ్య దేశంలోని ఈరోజు రాజ్యాంగం బద్ధంగా ఈ రోజు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు పార్టీల పరంగా ఈ రోజు వేరు చేసి ఈ రోజు కక్ష కట్టుకొని ఈ రోజు YSR Congress Party నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులే కాకుండా ఈ రకమైనటువంటి ఏదైతే వ్యాఖ్యలు ఏదైతే చేశారో నిజంగా చాలా చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు నాది విజనరీ లీడర్షిప్ అని అంటారు. విజనరీకి అర్థం ఇదేనా చంద్రబాబు నాయుడు గారు? సో ఈ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిపాలనకి ఈ రోజు మీరు చేసినటువంటి పరిపాలన ఈ రోజు ప్రజలందరూ కూడా తేడాని క్లియర్ కట్ గా మేము గమనిస్తా ఉన్నారు. ఈ రోజు ఏదైతే చేస్తున్నటువంటి అరాచక పాలనకి చెక్కు పెట్టే విధంగా ఖచ్చితంగా దీని మీద రానున్న రోజుల్లో ఖచ్చితంగా దీనికి తీవ్ర పరిణామాలు అనేది మీ పార్టీ అనేది ఖచ్చితంగా ఎదురు చూసే రోజులు రానే దగ్గర.